Sattineni Mutyalarao, Komatidippa. నేను ఆక్వా ఎక్స్పర్ట్, అలాగే ఒక ఇండస్ట్రీ కూడా ఉంది. మరి ఈరోజు పేరుపాలెం బీచ్ రావడం జరిగింది. ఎంతో ఈ ఏరియాకి సంబంధించినటువంటి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి ప్రకృతికి గాని ఎంతో ఆహ్లాదంగా ఉంటది. ఎందుకంటే ఈ చుట్టుపక్కల్లో దీనికి ఉన్న ఆ, విధానం, ఈ యొక్క బీచ్ ఎంతో మంది రాష్ట్రం నలుమూల నుంచి కూడా ప్రత్యేకంగా టూరిజం అని పెట్టుకుని ఈ టూరిజం కింద రావడం ఎప్పుడు కూడా చాలా దూరం నుంచి వస్తూ ఉంటారు. నాకు తెలుసున్న వ్యక్తులు కూడా చాలా మంది ఫ్రెండ్స్ వచ్చినప్పుడల్లా చేస్తూ ఉంటారు. ఇక్కడ మీ బీచ్ చాలా బాగుందంటారు. అలాగే దీన్ని టూరిజం కింద పెట్టారు. కాకపోతే ఇంకా పెద్ద డెవలప్మెంట్ అంటూ అవ్వలేదు. ఇంకా ఇంత ప్లేస్ ఉండటం వల్ల టూరిజం కింద కేంద్రంగా పెట్టి దీన్ని ఇంకా చాలా ఈ పశ్చిమ గోదావరి జిల్లాలో ముఖ్యమైన టూరిజం కింద ఏర్పాటు చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకున్నా. అలాగే మెగాస్టార్ చిరంజీవి గారు అప్పుడు సెంట్రల్ మినిస్టర్ ఉన్నప్పుడు ఎంతో గ్రాంట్లు తీసుకొచ్చి రోడ్లు ఇవన్నీ డెవలప్ చేశారు. అలాగే ఇప్పుడు ఉన్న సెంట్రల్ మినిస్టర్ గారు, టూరిజం మినిస్టర్ ఎవరైతే ఉన్నారో వారిని కూడా ఇక్కడికి ఆహ్వానించి ఈ యొక్క నియోజకవర్గం అయిన శాసనసభ్యులు బొమ్మిడి నాయకర్ గారిని, అలాగే సెంట్రల్ మినిస్టర్ అయిన వర్మ గారిని కూడా ఇక్కడ వారి యొక్క ఆ, అనుభవంతో, వారికి ఉన్నటువంటి అనుభవంతో ఈ ఏరియాకి తీసుకొచ్చి సెంట్రల్ టూరిజం మినిస్టర్ ని కొన్ని వందల కోట్లు శాంక్షన్ చేస్తే గనక రాజమండ్రి గోదావరి ఎలాగుందో, అలాగే ఇక్కడ నర్సాపురంలో గోదావరి పుష్కరాలు ఎలా జరుగుతున్నాయో ఇక్కడ ప్రతి సంవత్సరం ప్రతి వారం కూడా పుష్కరాల కిందే ఉంటుందని కూడా కోరుకుంటున్నాను. Thank you.